ప్రతి ఒక్కరికి డబ్బు లేకపోవడం వల్లనే సమస్యలు మొదలవుతాయి. ఇంట్లో ప్రతి చిన్న అవసరానికి డబ్బు కావాలి. పిల్లల చదువు కోసం, పెద్దవాళ్ళ ఆరోగ్యం కోసం, ఇంట్లో అవసరాల కోసం, తిండికి, బట్టలకు, ప్రతి చిన్నదానికి డబ్బు ఎంతో అవసరం. ప్రొద్దున్నే లేచింది మొదలు కానీ రాత్రి పడుకునే వరకు చాలా సమస్యలు డబ్బు ఉంటేనే తీరుతాయి. కానీ చాలామంది కుటుంబాలలో డబ్బు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. ఇంట్లో వారి అవసరాలు తీర్చలేకపోతున్నామనే బాధ చాలామందికి ఉంటుంది. పిల్లల కోరికలు తీర్చలేకపోతున్నామని ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. అయితే డబ్బు సమస్యలతో బాధపడేవారు వారిని దరిద్రం వెంటాడుతుందని, అలాగే వారు తెలిసి కానీ తెలియక కానీ చేసే పనులే వారికి ఆ ఆపదలను తెచ్చిపెడుతున్నాయని గుర్తించాలి. వారు చేసే పనులే వారిని అంతలా బాధలకు, కష్టాలకు గురి చేస్తున్నాయి. మరి ఆ బాధల నుంచి ఆ దరిద్రాన్ని దూరంగా ఉంచడానికి, అలాగే వాటిని తరిమి కొట్టడానికి ఇప్పుడు చెప్పే ఈ పనులను చేయకుండా ఉండండి. మరి ఆ పనులేంటో, ఎందుకు చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఇంట్లో తలుపుల మీద తడి బట్టలను లేదా తుండ్లను వేస్తూ ఉంటారు. అయితే సింహద్వారాన్నే లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. కానీ సింహద్వారమే కాదండి, మన ఇంట్లో ఉండే ప్రతి తలుపు, ప్రతి గుమ్మం కూడా లక్ష్మీదేవి స్వరూపమే. కాబట్టి తలుపుల మీద బట్టలు, తుండ్లు వంటివి వేయకూడదు. అలాగే మంచం మీద కూడా అశుభ్రమైన బట్టలను పడేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం వల్ల దరిద్రం మనల్ని పట్టి పీడిస్తుంది. ఎందుకంటే మంచం అనేది విష్ణువుకి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనది. అలా చేయటం వల్ల విష్ణువు అలాగే లక్ష్మీదేవిని ఆగ్రహానికి గురి చేసిన వారమవుతాము. దాంతో ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్ళటమే కాక అలక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. అంతేకాక తడి బట్టలను లేదా సగం తడి సగం పొడిగా ఉన్న బట్టలను వేసుకోకూడదు. అలా వేసుకోవటం వల్ల మన వెంట దరిద్రాన్ని కోరి మరీ తెచ్చుకున్న వారమవుతాము. తరువాత కొంతమంది సింహద్వారానికి ఎదురుగా తీగ కట్టి దానిపై బట్టలను ఆరేస్తుంటారు. అయితే అలా చేయడం చాలా అనర్థాలకు దారితీస్తుంది. అంటే ఇంట్లోని గొడవలు, పిల్లలకు తల్లిదండ్రులకు సఖ్యత లేకపోవడం, ఎన్నో రకాల అనర్థాలకు దారితీస్తుంది. అదేవిధంగా చాలామంది బట్టలు ఉతికి ఆ మురికి నీటిని కాళ్ళ మీద పోసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. ఎందుకంటే అది కూడా దరిద్రాన్ని ఇంట్లోనికి ఆహ్వానించడానికి ఒక కారణమే.
అలాగే ఒకసారి వేసుకున్న దుస్తులను మళ్ళీ ఉతకకుండా వేసుకోకూడదు. కావున మీరు రోజు చేసే పనులలో వీటిని అనుసరించి చేయటం వల్ల ఇంట్లోని దరిద్రాన్ని పోగొట్టుకోవటమే కాక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకున్నటువంటి బాధలు తొలగి ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.